Hi friends, good morning, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈ పిల్లలు స్కూల్కి వెళ్తే మార్నింగ్ వీడియో. ఏంటంటే పిల్లలకి ఈరోజు స్కూల్లో దసరా సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈరోజు రేపటి నుంచి అయితే హాలిడే అయితే ఇస్తారంట. అందుకని వీళ్ళకి యూనిఫామ్ ఏం అవసరం లేదు, బ్యాగ్ కూడా అవసరం లేదు. జస్ట్ స్నాక్స్ బాక్స్ అలాగే లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ తెచ్చుకోండి, ఏదో యాక్టివిటీస్ అయితే చేపిస్తారంట స్కూల్లో. ఇంకా అందుకని అయితే చెప్పారు ఈరోజు. అందుకని పిల్లలకైతే యూనిఫామ్ లేకుండా నార్మల్గా అయితే రెడీ చేశాను. ఇంకా వ్యాన్ కోసం అయితే ఎదురు చూస్తున్నాను. మా వారు కొంచెం పనుండి బయటకు అయితే వెళ్ళారు. మేము ఏంటంటే ఒక 5 నిమిషాల ముందే వచ్చాము. ఎందుకంటే వ్యాన్కి వీళ్ళు ప్రతిరోజు వెళ్ళరు కదా, ప్రతిరోజు వెళ్ళకపోతే వ్యాన్ ఎక్కిచ్చే ఆయమ్మ వచ్చి ఇంటికి వచ్చి పిలవదు. అదే మనం ప్రతిరోజు వెళ్తే ఒక్కోసారి ఎప్పుడైనా మనం బయటికి ముందే రాకపోయినా వ్యాన్ ఎక్కిచ్చే ఆయమ్మ వచ్చి పిలిచిద్ది. ఇంక రెగ్యులర్గా రోజువారీగా రారు అనుకొని వెళ్ళిపోయిద్దేమో వ్యాన్ అని మేము ముందే 5 మినిట్స్ ముందే వచ్చేసాము. మళ్ళీ వ్యాన్ వెళ్తే వాళ్ళని వీళ్ళని అడగాలి, ఎందుకులే అంత అవసరం, వ్యాన్కి వెళ్ళిపోతే ఇంకా అయిపోయిద్ది కదా అన్నట్టు ఇంకా వ్యాన్కి అయితే ఎదురు చూస్తున్నాం వ్యాన్ వచ్చేదాకా. కరెక్ట్గా 8:05 అట్లా అయితే వచ్చింది. మేము 8 కల్లా బయటే ఉన్నాము. ఇంక వ్యాన్ అయితే వచ్చింది, వాళ్ళైతే ఎక్కి వెళ్ళారు. ఇంక మంగళవారం ఈరోజు, అంటే ఇది నిన్నటి వ్లాగ్ కదా, నిన్న మంగళవారం కదా. మంగళవారం ఏంటంటే నేను కంపల్సరీగా పూజ అయితే చేసుకుంటాను. మిగతా వారాలు చేసుకున్నా చేసుకోకపోయినా ఆల్మోస్ట్ మంగళవారం అయితే నాకు వీలు కుదిరినప్పుడల్లా చేసుకుంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే కసువు చేసి బండలు తుడిచేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి దీపారాధన అయితే చేశాను. ఇంకా దీపారాధన చేసేసి ఇంకా ధూపం కూడా పెట్టేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది పూజలు చేసుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ, మనకైనా ఇంట్లో కూడా. కాకపోతే నేనేంటంటే ఎక్కువ మంగళవారాలే, నార్మల్ వారాలు పెద్ద అంటే ఇంకా నార్మల్ వారాలు చేసా అంటే అది శుక్రవారం చేస్తాను. మా వారు మాత్రం రోజు కంపల్సరీగా పూజ చేస్తాను, కొంచెం ఇవన్నీ సరి చేసి ఇవ్వా, ఇల్లంతా శుభ్రం చేసి పెట్టవా అని అంటారు. కానీ ఒక రోజు కుదిరిద్ది, ఒక రోజు కుదరదు. ఇంకా అందుకని ఇంకా కుదిరినప్పుడైతే మా వారు చేసేసి కాలేజ్కి అయితే వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంకే పూజ ఇదంతా అయిపోయిన తర్వాత టిఫిన్ ఏమో ఇడ్లీ అయితే వేసాను. ఇంకా అప్పటికప్పుడు ఇడ్లీ అయితే వేసుకొని ఇడ్లీ అయితే తినేసాను. ఇంకా మధ్యాహ్నం కొంచెంసేపు రెస్ట్ తీసుకొని కొంచెంసేపు చదువుకొని ఇంక మధ్యాహ్నం లాగేం షూట్ చేయలేదు. ఎందుకంటే మధ్యాహ్నం ఆటోమేటిక్గా నేను ఒక్కదాన్నే ఉంటున్నాను అండ్ ఏం ఉండదు కదా మధ్యాహ్నం, ఏమన్నా డిఫరెంట్గా ఏమన్నా వంటలు కూడా వెరైటీగా అసలు ఏం చేయట్లేదు. ఇంక అందుకని అయితే నేనేం పెద్ద షూట్ అయితే చేయలేదు. ఇంక పిల్లలు అయితే వచ్చిన తర్వాత ఇంకా మా పాప వీళ్ళు 1:30కి వచ్చేసారు. మా పిల్లలు ఈరోజు ఆల్రెడీ మెసేజ్ పెట్టారు స్కూల్ వాళ్ళు, మేము 1:30 కల్లా పంపిస్తామండి అని. ఇంకెట్లాగో వ్యాన్లోనే కాబట్టి వచ్చేది, 1:30 కల్లా వచ్చేసేసి ఇంకా పనుకున్నారు. ఆల్రెడీ స్కూల్లోనే లంచ్ కూడా చేసి వచ్చారు. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత నేను లంచ్ చేసేసేసి కొంచెంసేపు అయితే పనుకున్నాను. ఇంకా తర్వాత 4ంటికి అలా లేచి కొంచెం అంట్లు అలాంటివన్నీ ఉంటే కడిగేసేసుకొని పనులన్నీ ఇంకా మా బాబునైతే లేపాను. మా పాపను కూడా లేపితే తనైతే నాకు ఇంకా నిద్ర వస్తుంది అని పనుకుంది.
ఇంకా సరేలే ఇంట్లో స్నాక్స్ కూడా ఏమీ లేవు, కనీసం బొరుగు మసాలా అన్నా చేద్దాము అన్నట్టు. ఏంటంటే నిన్న నేను వీడియోస్ స్క్రోల్ చేస్తుంటే చూశాను, ఎట్లాగ మన ఇంట్లో బొరుగు మసాలాకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి కదా, చేసుకుందాము, ఇన్స్టెంట్గా అయిపోద్ది తొందరగా, ఇంకా పిల్లలు కూడా బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా అన్నట్టు. ఇంకా బొరుగు మసాలా కోసం పచ్చిమిరకాయలు అలాగే ఉల్లిపాయ టమాటాలు అవన్నీ అయితే తీసుకుంటున్నాను అక్కడ ఫ్రిడ్జ్లో. బొరుగులు అయితే కొంచెం అన్నీ ఆల్రెడీ మొన్న ఉంటే కొంచెం ఉగ్గాని అయితే చేశాను, ఇంకొంచెం అయితే ఉన్నవి. వాటి కోసం టమాటా ఎక్కువైతే చేయట్లేదు, కొంచెం చేస్తున్నా బొరుగు మసాలా. టమాటా, ఒక పచ్చిమిరకాయ, అట్లాగే ఉల్లిపాయ వాటన్నిటిని అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసేసుకున్నాను. అట్లాగే నా దగ్గర కూడా చిన్న కారపూస అంటారు కదా, అవి కూడా ఉన్నాయి, మొన్న మా వారు తెచ్చారు, అవి కూడా కొంచెం ఉన్నవి. నిమ్మకాయను కూడా కొంచెం లైట్గా అయితే కట్ చేశాను, కొంచెం ఎక్కువ కాకుండా. ఫస్ట్ బొరుగులను అయితే వేసుకొని ఇన్స్టెంట్గా ఏంటంటే అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు, లేకపోతే ఎప్పుడన్నా మనకి తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా తొందరగా అయిపోయే స్నాక్ ఇది. చాలా ఈజీగా అయిపోయింది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ, పెద్ద ఇబ్బంది ఏం లేదు దీనివల్ల. ఇంకా బొరుగులు అయితే వేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, అలాగే పచ్చిమిరకాయ, ఉల్లిపాయలు, అలాగే చిన్నది అదే చక్రాలు, సేమియానా ఏంటారు వాటి పేరు, అవి, అట్లా కొంచెం సాల్ట్, కొంచెం కారము అవన్నీ అయితే వేసుకొని బాగా అయితే కలిపాను. బాగా కలిపితే ఏంటంటే మనకి ఆ మొత్తం ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి ఆ బొరుగులకి. బాగా కలిపిన తర్వాత అసలు ముందు టేస్ట్ అయితే చూడమంటే మా బాబు కొంతసేపు నేను కలుపుతా అని తను కూడా కలుపుతున్నాడు. తను కలిపి కొంచెం టేస్ట్ అయితే చూస్తే ఉప్పు, నిమ్మకాయ రసం అవన్నీ అయితే సరిపోయినాయి. ఇంకా అవి సరిపోయిన తర్వాత ఇంకా అందరికైతే ఈలోపు మా పాపను లేపితే కొంచెం ఏడుస్తుంది, ఎందుకంటే నిద్ర లేచింది కదా. నిద్ర లేచిన వెంటనే పిల్లలు ఏడుస్తారు ఒక్కొక్కసారి. ఇంకా తను ఏడుస్తుంటే సరేలే కొంచెంసేపు అయిన తర్వాత లేసిద్దిలే అని మళ్ళీ మెలకుండా ఉన్నాను. ఇంక నిదానంగా మా వారు వచ్చి నిదానంగా లేపుతా ఉన్నారు. ఈలోపు బొరుగు మసాలా కూడా అయిపోయింది కదా, ఎవరి గిన్నెల్లో వాళ్ళకైతే వేస్తున్నాడు మా బాబు ఇక్కడ. వీటిని అయితే మనం బయట కూడా కొనుక్కుంటాం కదా, బయట కంటే కూడా ఇంట్లోనే మనం చాలా హెల్తీగా టేస్ట్గా తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్ కూడా. ఇంకా బొరుగు మసాలా అయితే ఇలా గిన్నెలు అయితే వేసి ఇస్తే నేను మా బాబు అయితే తిన్నా. మా వారైతే కొంతసేపు అయిన తర్వాత తింటాలని చెప్పారు. ఇంక ఈలోపు పొయ్యి మీద నీళ్ళు అయితే పెట్టాను, అలాగే పాలు కూడా పెట్టేశాను. ఎందుకంటే పాలు గిన్నె అయితే కడగాలి, పాల అంకుల్ 7 కల్లా వచ్చేసేస్తారు. నేను ఏంటంటే క్యాన్లు పెట్టేసేసుకున్నాను పాలకి. మామూలుగా అయితే ఇక్కడ అందరూ బాటిల్స్ ఇస్తారు, పాల బాటిల్స్. అవి ఏంటంటే మా ఇంట్లో ఉండవు, వాటిని కనీసం 1 మంత్కి ఒకసారి వాటిని మారుస్తూ ఉండాలి, లేకపోతే అంత బాగా ఇబ్బందిగా అనిపించిద్ది. మంత్కి ఒకసారి మార్చాలి. మంత్కి ఒకసారి మార్చాలంటే మేము కూల్ డ్రింక్స్ పెద్ద ఎక్కువగా అయితే తాగము, మళ్ళీ ఆ బాటిల్స్ కోసం కూల్ డ్రింక్స్ తెచ్చుకొని <laughs> ఎందుకులే అని కొన్నాళ్ళు ఇబ్బంది పడ్డాను, ఒక 2-3 మంత్స్. ఇంకా వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకులే అని శుభ్రంగా 2 స్టీల్ క్యాన్లు అయితే కొనుక్కున్నాను. ఇంకా అవైతే ఏ రోజుతో ఆ రోజు అయితే ఇచ్చేసేస్తాను అంకుల్కి. ఇంక ఇక్కడ మా పాప చూసారు డల్లుగా ఉంది, పాప మొహం కూడా వాసింది. ఎప్పుడో మధ్యాహ్నం 2 రాగానే 1:30కు వచ్చింది, 2ంటికి పనుకుంది. సాయంత్రం ఇప్పుడు టైం 6:30 అయింది. ఇప్పుడైతే నిద్ర లేచింది. ఇప్పుడైతే నిద్ర లేచేసరికి ఇంకా అట్లాగైతే ఉంది మొహం.
నిదానంగా తింటుంది టీవీ చూస్తా.
బొరుగులు మసాలా తినటం అయితే అయిపోయింది, పిల్లలు కూడా తినేసారండి. ఇంకా ఇప్పుడు ఈరోజు మంగళవారం కదా, ఆటోమేటిక్గా ఏదో ఒక టిఫిన్ అయితే చేసుకుంటాం. మంగళవారం అని చెప్పాను కదా, ఇదివరకు చాలా వీడియోస్లో చెప్పాను. మంగళవారం ఈరోజు చపాతీలు అయితే చేసేసి మేతి చామన్ కర్రీ అయితే చేద్దామని. చాలా అయింది మెంతికూర కూడా అసలు వాడుకోక. మెంతికూర హెల్త్కి కూడా చాలా మంచిది కదా, 1 వీక్ ఒకసారి వాడుకుంటే మంచిదే. కానీ ఈ మధ్య మెంతికూర సరిగ్గా దొరకలేదంట. ఇంకా మా వారైతే మొన్న తెచ్చారు. ఇంకా అప్పటి నుంచి మేతి చామన్ చేద్దామనే దాన్ని అయితే అట్లా కట్టి పెట్టాను. ఇంక ఇవాళ అయితే మేతి చామన్ కర్రీ అయితే చేస్తాను, అది ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయితే అయిద్ది. అట్లాగే మేతి చామన్ కర్రీ ఇంట్లో చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, అది కూడా చూపిస్తాను. ఎవరన్నా కొత్త వాళ్ళు కానీ అంటే మేతి చామన్ కర్రీ చూస్తుంటే మాత్రం ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మేతి చామన్కి ముందు మెంతికూర అట్లాగే పన్నీర్ అయితే కావాలి. ఇంకా అట్లాగే చపాతీ పిండి అయితే కలపాలి. ఇంక ఇంట్లో పని అయితే అంత అయిపోయింది, ఇంట్లో పని ఏం లేదు. ఇంక ఇప్పుడే చూసారుగా మా పాప అయితే నిద్ర అయితే లేచింది. పాప నిద్ర లేవలేక లేచింది. మేము కూడా ఏంటంటే రేపు హాలిడేనే కదా అన్నట్టు ఇంకా మేము కూడా పెద్ద ఇబ్బంది ఏం పెట్టలేదు, సరేలే ఆమె నిదానంగా లేచిద్దని. ఇంకా లేచిన వెంటనే ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. కొంచెం మొహం కూడా ఉబ్బినట్టుంది. చాలా ఎప్పుడో 2కి అలా పనుకుంది. ఇప్పుడు అరౌండ్ 6:30 అట్లయితే అయింది. ఇప్పుడైతే లేచింది కదా, అందుకని కొంచెం అట్లయితే అనిపిస్తుంది. ఇంకా ఆమె కూడా ఇంకా కొంచెం వీళ్ళిద్దరిని స్నానాలు చేపించి ఫ్రెష్ చేపించేసి కొంచెం ఏమన్నా హోంవర్క్ అలా చేపిస్తూ ఉంటుంటే ఈలోపు నేను కూడా వంట పని అలా అయితే చేసేసుకుంటాను. ఇంకా ఏమన్నా మూవీ అలా చూస్తా. ఇంక ఈ రోజుకి డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయితే అయిపోయింది. వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
ఇంకా చపాతీ పిండి అయితే కలిపి పక్కనైతే పెట్టేసేసాను. ఇంకా పిల్లలకు కూడా పెద్ద పని అయితే ఏం లేదు, స్నాక్స్ కూడా తినేసారు, వర్క్ కూడా ఏం లేదు. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి, స్కూల్లో కూడా సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, పెద్ద వర్క్ అయితే ఎక్కువ ఏమేమి ఇవ్వలేదు. ఇంకేయో ఉంటే వాళ్ళు కొంచెం రీడింగ్ వర్క్స్ అవి ఇవి అయితే చేసుకుంటున్నారు. ఈలోపు నేను మెంతికూరని అయితే ఇట్లాగైతే, ఎప్పుడు మెంతికూర ఏంటంటే కాడలతో కాకుండా జస్ట్ ఇలా ఆకులే వేస్తారు, కాళ్ళు చేదుగా ఉంటాయి కదా. నార్మల్గా అయితే మెంతికూర చిన్న చిన్నవి కూడా ఉంటాయి. మా వారు ఇలాగా పెద్దది ఒకటే తెచ్చిండు కట్ట, పెద్ద కట్ట కాదు ఇది కొంచెం లైట్గా ముదిరిపోయినట్టుంది, అంత ఫ్రెష్గా అయితే ఏమీ లేదు. ఇంకా మెంతికూర మొత్తం ఒలిచేసేసరికి చాలా టైం అయితే పట్టింది నాకు, ఆల్మోస్ట్ ఒక పావు గంట దాకా అయితే పెట్టింది. ఎందుకంటే చిన్న చిన్నగా కొంచెం మొత్తం ఒలుచుకుంటూ ఉండాలి కదా, అవంతా ఒలిచేసేసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను చిల్లులు గిన్నెలో. ఆ తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసేసి మెంతికూర అదే
మేతి చామన్ కర్రీ కోసం స్టవ్ అయితే ఆన్ చేసేసి ఫస్ట్ లైట్గా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత మనం ముందే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మెంతికూరని అయితే ఇట్లా బాగా డ్రైగా అయ్యే దాకైతే వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల ఏంటంటే మనకి చేదు అనేది ఉండదు, అంతే ఏం లేదు. మనం పచ్చిగా కూడా వేసుకోవచ్చు. పచ్చిగా వేసుకుంటే ఏంటంటే కొంచెం చేదుగా ఉండిద్ది, పిల్లలు అంత ఇష్టంగా తినరేమో అన్న ఇదితోటైతే నేనైతే వేయించుతాను. వేయించుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇంకా అదే ప్యాన్లో బాగా వేగిన తర్వాత పక్కన తీసేసుకొని సేమ్ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిరకాయలు, టమాటాలు, అలాగే ఉల్లిపాయలు సన్నగా, అంటే సన్నగా అంటే ఒక మాదిరి మీడియంగా నేనైతే ఒక 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను, పచ్చిమిరకాయ తీసుకున్నాను. దీంట్లో కొంచెం చెక్క, లవంగం, అలాగే 4 జీడిపప్పులు, 4 లేకపోతే 5 జీడిపప్పులు వేసి ఇంకా వేపుకున్నాను. ఎందుకంటే అవి కొంచెం మగ్గేదాకైతే వేపుకోవాలి. చాలా సింపులే మనకి మేతి చామన్ కర్రీ. ఇలా ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఇంట్లో ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు. ఇంక ఇది చాలా ఈజీనే. అందులో మెంతికూర కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా వీటిలో కొంచెం జీడిపప్పు అయితే వేసి ఇంకా ఒక 10 మినిట్స్ మగ్గిచ్చేసుకుంటే చాలు, మనకి మగ్గిపోద్ది. పెద్ద ఎక్కువ టైం అయితే ఏం పట్టదు, పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ కాదు, చాలా సింపుల్ ప్రాసెసే, ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అదే ఈ కర్రీసే బయట అయితే 150 are 200 వాళ్ళంతా ఎవరు కొంచెం వేస్తారు బౌల్లో, అదే 150 200 అని చెప్తారు. అసలు పెద్ద తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. అందులోనూ ఆయిల్ అయితే మరీ తాలుతూ ఉండిద్ది, అది ఎంత మంచిగా ఉండిద్ది ఆయిల్ లేదో మనకు తెలియదు కదా. మనం అనుకో ఇంట్లో ఎక్కువ వాడిన ఆయిల్ వాడకుండా కొంచెం తక్కువగా చూసుకొని బాగా వాడుకుంటాం కదా ఆయిల్ కూడా. ఇంకా అవి మగ్గిన తర్వాత తీసి పక్కనైతే పెట్టేసేసాను. అవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసుకోవాలి. ఇంక ఈ లోపు ఏంటంటే అదే కడాయిలో కొంచెం మళ్ళీ ఆయిల్ పోసేసి కొంచెం చెక్క లవంగాలు అయితే వేసేసి, మరీ ఎక్కువ ఆయిల్ అయితే వేయట్లేదు, కొంచెమే వేసాను ఆయిల్. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఇందాక ఆయిల్లోనే వేపుకున్నాం కదా వాటిని, టమాటాలని, ఉల్లిపాయలని, అలాగే మెంతికూరని. ఇప్పుడు కొంచెం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అవి వేసి కొంచెం సాల్ట్ అయితే వేసాను. అవి వేసి అవి లైట్గా కొంచెం కలర్ చేంజ్ అంత వరకు అయితే ఉంచుకోవాలి ఉల్లిపాయలని, పచ్చిమిరకాయలని. ఉల్లిపాయలు లైట్గా కలర్ మారిన తర్వాత టమాటాలు ఉల్లిపాయలు మగ్గించుకున్నాం కదా, ఆ పేస్ట్ దాన్ని అయితే మిక్సీ పట్టేసేసుకొని ఆ పేస్ట్ని దీంట్లో అయితే వేసేయాలి. వేసేసి బాగా కలిదిప్పుకోవాలి. ఇలా బాగా కలిదిప్పుకున్న తర్వాత మనకు కొంచెం మసాలాలు అంటే మసాలాలు, స్పైసెస్ అవన్నీ యాడ్ చేసుకోవాలి. ప్యారలల్గా ఏంటంటే నేను చపాతీలు కూడా ఇంకొక పొయ్యి మీద చేసేస్తున్నాను, తొందరగా అయిపోద్ది, మనకి ఎక్కువ టైం పట్టకుండా, ఇంకా ఎక్కువ మళ్ళీ ఆలస్యం అవ్వకుండా అన్నట్టు. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఆ మిక్సీ వేసిన గిన్నెలో లైట్ కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. లైట్ కొంచెం కింద గ్రేవీ లాగా ఇంకా ఉండిపోయిద్ది కదా, అది మనం స్పూన్తో తీసినా రాదు. అలాంటప్పుడు ఏంటంటే మనం కొంచెం లైట్గా వాటర్ పోసుకొని వేసుకోవచ్చు. ఇంక ఈ లోపు ఏంటంటే దీంట్లో మసాలాలు అయితే వేస్తున్నాను. ఏం లేదు, మనం ఎక్కువ పెద్ద మసాలాలు ఏమి వేసుకొని పెద్ద ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా ఇంట్లో ఉండే ధనియాల పొడి, అదే అండి ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు అన్నీ కలిపి మసాలా పొడి అయితే పెట్టుకుంటాం కదా అది. అలాగే పసుపు, కారము, ఉప్పు, ఇంక ఇవే ఈ నాలుగైతే వేసుకొని బాగా కలిదిప్పుకున్నాను. కారం కూడా మన ఇష్టం, మనం కొంచెం కారం తక్కువ తినే వాళ్ళమైతే కారం తక్కువ వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా అది మన ఇష్టము, కారం మాత్రము. ఇంక ఇవి వేసి బాగా కలిదిప్పిన తర్వాత ఆల్రెడీ మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ అయితే పోసాను అని చెప్పాను కదా, ఇంకా ఆ వాటర్ని అయితే దీంట్లో అయితే పోసాను. ఇంకా వాటర్ పోసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించిన తర్వాత మనం ముందే పెట్టుకున్న మెంతికూర అయితే వేసుకోవాలి. అది వేసిన తర్వాత బాగా కలిదిప్పుకోవాలి. ఇప్పుడే మనం కొంచెం కసూరి మేతి వేసుకుంటే మాత్రం అసలు సూపరు. ఇప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది కూరకు మాత్రం, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇంకా ఆ తర్వాత నేను ముందే పన్నీర్ని అయితే చిదిమి పెట్టుకున్నాను, అంటే మనకి స్మాష్ లాగా చేసుకొని అదైతే వేసుకున్నాను. కావాలంటే మనం ముక్కలైనా వేసుకోవచ్చు. పన్నీర్ కూడా వేసేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకొని దించేటప్పుడు ఉంటే ఫ్రెష్ క్రీము, లేకపోతే నేనైతే నెయ్యి వేసుకుంటాను. ఇంక ఫ్రెష్ క్రీమ్ లేదని నేనైతే నెయ్యి వేసేసుకొని ఒక 5 మినిట్స్, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ మగ్గినాయి, ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే మేతి చామన్ కర్రీ అయితే రెడీ అయినట్టే.
మెతి చామన్ కర్రీ అలాగే చపాతీలు అయితే అయిపోయినాయండి. ఇంకా తినేయడం ఆలస్యం. ఇంకా పిల్లలు కూడా కొంచెం ఏదో హోంవర్క్ ఉంటే కొంచెం చేసేసుకొని కొంచెం బయటికి వెళ్ళి సరదాగా ఆటాడుకుని అయితే వచ్చారు. ఇప్పుడు 8:30 అయితే అయింది టైము, కరెక్ట్గా తినే టైమే. అందులో కొంచెం ఆలస్యం అయింది కూడా. ఇంక ఇప్పుడైతే తినేయడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. నేను ఆల్రెడీ ఇదివరకు చాలాసార్లు చేశాను, ఒకసారి లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను దీని మీద. అట్లాగే ఈ వీడియోలో కూడా ప్రాసెస్ అయితే మొత్తం చూపిస్తాను, ట్రై చేయండి ఎవరన్నా.
ప్యారలల్గా చపాతీలు కూడా చేస్తున్నా అని చెప్పాను కదా, ఇంకా చపాతీలు చేయడం కూడా అయిపోయింది. ఈలోపు పన్నీర్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా నిమ్మకాయలు అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను ముందే తినడానికి. అసలు చపాతీలు విత్ మేతి చామన్ కర్రీ అసలు ఎంత టేస్టీగా ఉందో. నేను మరీ మెంతికూరనైతే మరీ అంత హెవీగా డీప్ ఫ్రై లాగైతే చేయలేదు, కొంచెం లైట్గా అక్కడక్కడ ఆ మెంతికూర అనేది తెలుస్తుంది తింటుంటే లైట్గా కొంచెం అక్కడక్కడ. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపులే కదా, పెద్ద ఎక్కువ కష్టమేం అవసరం లేదు. ఇలాంటి ఏంటంటే ఇంట్లో చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకి చాలా బాగుంటుంది, అది చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్ కూడా ఉండిద్ది. పిల్లలు కూడా చాలా కడుపు నిండా చాలా బాగా తింటారండి ఇష్టంగా. ఇంకా అయిపోయిన తర్వాత అంట్లు అయితే చాలా ఉన్నాయి. అలాగే ఏంటంటే ఇందాక స్టవ్ అయితే పాలు, ఇందాక పాలు కాగబెట్టాను కదా, ఆ పాలు అవన్నీ పడి చాలా చండాలంగా అయితే ఉంది. స్టవ్ కూడా క్లీన్ చేయాలి. అంట్లు కడిగేసేసిన తర్వాత ఫస్ట్ అయితే అంట్లు అయితే కడుగుతున్నాను. ఎన్ని ఉన్నాయో చాలా ఉన్నాయి, ఒక్కోసారి ఎందుకో చాలా ఎక్కువగా ఉన్నాయి అని అనిపించిద్ది. ఇంకా అంట్లు కడగడం అయితే అయిపోయింది. అంట్లు కడిగేసేసి పక్కన పెట్టేసేసి ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. అసలు పాలు పడితే మాత్రం స్టవ్ మీద అసలు అదొక రకమైన పాలు, అదొక రకమైన స్మెల్ కూడా వస్తాయి, ఎందుకో తెలియదు కానీ. ఇంకా స్టవ్ అంతా అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఏదన్నా చిన్న కర్రీ మరకలు పడ్డా అసలు ఏదోలాగా అనిపించిద్ది. ఇందాకే క్లీన్ చేద్దాం అనుకున్నా కానీ ఒకేసారి కర్రీ చపాతీలు అన్నీ అయిపోయిన తర్వాత క్లీన్ చేయొచ్చు అన్నట్టు ఇంకా చేయలేదు. ఫైనల్గా ఈ పనులు అయితే ఇంకా చేసుకుంటున్నాను. ఇంకా మా వారు మా పిల్లలు కూడా అందరూ అయితే తినేసేసారు. ఇంకా వాళ్ళు కూడా, నేనైతే ఇంకా వాళ్ళు టీవీ చూస్తున్నారు. ఇంక ఈ లోపు నేనైతే ఈ పని చేసుకుంటున్నాను. ఎట్లాగో మరుసటి రోజు హాలిడేనే కాబట్టి కొంచెం నిదానంగానే పనులు చేసుకోవచ్చు. ఎందుకో హాలిడే అప్పుడు మాత్రం మరుసటి రోజు హాలిడే ఉందంటే కొంచెం నిదానంగానే చేసుకుంటాం కదా, నేనైతే అంతే.
ఇంకా ఇక్కడైతే అన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. స్టవ్ కింద అటుపక్క అవన్నీ అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఒక 5 minutes are 10 minutes అంత అయితే టైం అయితే పట్టింది. మాకేంటంటే ఇక్కడ షింక్ ఉంది కాబట్టి స్టవ్ పక్కనే ఇంకా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి కూడా మాకు చాలా ఈజీగా ఉండిద్ది. పెద్ద ఎక్కువ అయితే ఇబ్బంది ఉండదు ఎప్పటికప్పుడు. ఇక్కడ ఏదో మూవీ పెట్టారు, నేను మూవీ చూస్తా ఓ పక్క పని అయితే చేసుకుంటున్నాను. మాకేందంటే వంట చేసుకుంటా కూడా టీవీ చూడొచ్చు, కొంచెం ఆ బెనిఫిట్ అయితే ఉంది. ఎందుకంటే ఉంది 2 గదులు కాబట్టి. స్టవ్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత కొంచెం చపాతీలు అయితే మిగిలినాయి, చపాతీలు అలాగే కొంచెం కర్రీ అయితే ఉంది. ఇంకా వాటిని అయితే సపరేట్ బాక్సులు అయితే వేటికి వాటికి పెట్టేసేసాను. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది, పనులన్నీ అయిపోయినాయి కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా రేపొద్దుడికి ఏం పనులు లేవు అని అనుకున్నాను. కర్రీ మాత్రం అసలు ఎంత బాగుందో కంపల్సరీగా ట్రై చేయండి మీరు మాత్రం. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. పాలలో కూడా తోడైతే వేసేసాను. ఇంకా టీవీ అయితే చూస్తున్నాను. ఇంకా అందరం కలిసి ఏదో సినిమా అయితే వస్తుంది, ఆ సినిమా అయితే చూస్తున్నాం. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో అయితే.
సో అది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఈ వీడియో మీకైతే నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye and good night.